Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 17వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మార్కెట్ అయితే కనుక నైట్ 1 గంటకు స్టార్ట్ అయ్యి తెల్లవారుజామున మార్నింగ్ అయితే 10:30 11 లోపల అయితే క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ ప్రాసెస్ అనేది ఇలా ఉంది చెన్నై మార్కెట్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550 రూపాయలు, 600 అయితే టాప్ ధర అయితే పోతున్నాయి. ఈ చెన్నై మార్కెట్ 600 టాప్ అండ్ టాప్ 20 కిలోల బాక్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్లో. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Video చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇచ్చే దానివల్ల ఎంతో మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది ఫ్రెండ్స్. మన వీడియోని షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.